Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ. ఇప్పుడు వార్తలోని ముఖ్యమైన విషయాలు చూడొచ్చు.
Satya news Satya news Satya news Satya news Satya news Satya news Telugu చూడండి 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 చూడండి.
అందరికీ శరణార్థులు సత్య న్యూస్ తెలుగు. ఇక పెద్దపల్లి జిల్లా మంథని మార్కెట్ ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక చూస్తున్నాం కదా ఆ మార్కెట్ నూతన నిర్మాణం అని చెప్పి ఓ మనం చూసినట్టయితే జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు రోజు మన రాష్ట్ర IT శాఖ మినిస్టర్ గారు శంకుస్థాపన చేసిండ్రుల్లా. ఇక పదకొండు నెలలు అవుతుంది, ఇక అయితే అది అయితే ఇక పాపం ఆ కమిషనర్లు మారుతా ఉన్నారు, అత్తారు పోతారు. కానీ ఇక కట్టకైతే తడకలేసిర్రు. ఇక మొన్న సోమవారం రోజు అక్కడికి ఏది ఆ జేసీబీ పట్టుకొచ్చి ఆ కూల కొడితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ పూసల దుకాణాలు మరి బట్టల దుకాణాలు అయితే కాల్ చేసి వెళ్ళిపోయారు. ఉల్లా. అయ్యా మాకు రెండు రోజులు టైం అంటే ఇచ్చిర్రు. ఇక మళ్ళీ తెల్లారి ఇక మరి సురు చేస్తున్న ఆడవారికే మరి ఏమైందో ఏమో ఇక కూరగాయల మార్కెట్లో అందరూ కలిసి వాళ్ళు హైకోర్టు వెళ్ళి స్టే చేసుకున్నారు ఉల్లా. మరి పాపం వాళ్ళు కూడా మనం చూసినట్టయితే ఆ తడకలు ఆ ఏమంటారు అందరంటే పుష్కరాలకు ఎత్త చూడుర్లా ఆ డ్రెస్సులు భక్తులు మార్చుకుంటారు గట్లున్నాయి ఉల్లా. మేము ఎట్లా పోమన్నాం, అలా కోతులు పెడతా ఎండకు వానకు తిప్పలవుతుంది, ఇప్పుడే అవుతుందా ఉల్లా. మరి అది ఏమైనా కానీ మీ నిర్మాణం అంటే దరిదాపుగా రెండు సంవత్సరాలు పడుతుంది. దానికోసం కొద్దిగా నిర్మాణం మంచిగా చేయాలని చెప్పి మేము చెప్పినా పట్టించుకుంటారు. అందుకోసం కోర్టును ఆశ్రయించడం అని చెప్పి వాళ్ళైతే మార్కెట్ అంటారు ఉల్లా. నిజమే ఉల్లా, ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి, వాళ్ళు చెప్పినట్టు కూడా నిజంగా ఉన్నది. మనం అక్కడ చూసినట్టయితే తడకలు మేము కూడా పోయి చూసినా ఉల్లా. ఇక ఏమైందంటే మరి ఎట్లయినా కానీ మనకు సౌకర్యం కల్పించాలి. వాళ్ళు ఏమంటారు, ఇక్కడ ఉన్నటువంటి పాత రేకులు తీసుకుపోయి అక్కడి నుంచి ఇక్కడ వేసి మన ట్రాక్టర్తో మట్టిని ఓపించి ఎత్తు చేసినట్టయితే మంచిగా ఉంటుంది. అట్లనే లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కల్పించినట్టయితే మాకు ఆడోళ్ళు మగోళ్ళు మార్కెట్కి వస్తారు, ఇక్కడ కూడా ఉన్నారు కాబట్టి దయచేసి చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. మరి నిజమే, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. మరి దయచేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారికి అనుకూలంగా వారికైతే ఆరు వారాలు మరి గడువు వచ్చింది స్టేకు. ఇంతలో మరి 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 మున్సిపల్ కమిషనర్ కావచ్చు, మరి ఆఫీసర్స్ త్వరగతగా మరి యొక్క కార్యక్రమాన్ని అయితే మరి వాళ్ళకు అనుకూలంగా వాస్తవంగా చెప్పాలంటే మరి రెండు సంవత్సరాలు పడుతుంది కావచ్చు నిర్మాణం. మరి వచ్చే వాళ్ళకు సౌకర్యం, మరి వీళ్ళకు కూడా ఎండకు వానకు మరి అదైతే ఆ సౌకర్యం ఉండాలని చెప్పి అందరూ అంటున్నారు. అదేవిధంగా మరి ఆఫీసర్స్ దృష్టికి తీసుకుపోయి త్వరగతగా చేస్తే బాగుంటుంది. మరి ఎందుకంటే మన రాష్ట్ర IT శాఖ మినిస్టర్ శ్రీధర్ బాబు సారు చాలా అభివృద్ధి కార్యక్రమం చేయాలని చాలా ముందుకు పోతున్నారు. మనం చూసినట్టయితే మంత్రుల బ్రిడ్జి కావచ్చు, అదేవిధంగా మనకు రింగ్ రోడ్డు శాంక్షన్ పనులు నడుస్తున్నాయి. అదేవిధంగా ఈ మార్కెట్కి సంబంధించి నాలుగు కోట్లతోటి అభివృద్ధి కావాలని సార్ బాధపడతాడు. మరి ఇట్లా చేస్తే బాగుంటుంది. మరి వాళ్ళు కూడా మార్కెట్ అంటారు, మీ అభివృద్ధికి మేము ఆటంకం కాదు, నిర్మాణానికి ఆటంకం కాదు, మాకు సౌకర్యం కల్పించండి, మేము అక్కడ పోయి ఉంటామని చెప్పి అంటారు. మరి ఏదైనప్పటికీ ఇక్కడ చూసినట్టయితే ఈ తడకల ప్లస్లో మరి నూతనంగా ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి రేకులే కావచ్చు, ఏదో మొత్తానికైతే మరి వాళ్ళకు సౌకర్యం కల్పించే విధంగా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ మార్కెట్ వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పుకోవాలి, ఇక మనకు తెలంగాణ అయినాక జిల్లాలు వేరేనే కదా, ఆ మన పెద్దపల్లి జిల్లా అయినా కానీ మనకి ఇక మండలాలు వేరేనే, ఇక్కడ అసలుకే వ్యాపారం కొనసాగుతుంది. ఇక సారు మంచిగా ఆలోచన చేసి ఆ మన గోదావరిపై బ్రిడ్జ్ చేసిండు. ఈ అట్లనన్నా కొద్దిగా మన డెవలప్ అయితే మంత్రి కూరగాయల మార్కెట్ కానీ వెజ్ వేరే నాన్ వెజ్ వేరే మార్కెట్లు, రింగ్ రోడ్లు, ఇది కొద్దిగా అభివృద్ధి అయితే మరి ఇక్కడ వ్యాపారం అయినా కొనసాగుతూ ఉన్నా. దయచేసి అందరూ సహకరించండి, అభివృద్ధికి మనం అందరూ సహకరిస్తాం. ఇక మనం త్వరగతగా మరి ఈ మార్కెట్ సంబంధించిన వాళ్ళ సమస్య పరిష్కారం కావాలని, తొందరగా పనులు జరగాలని ఆ సమ్మక్క సారక్కనైతే మేము మొక్కుతున్నాం. ఉల్లా శరణార్థులు, అయ్యో శరణార్థులు గుసగాకుర్రి ఉన్నమాట చెప్తున్నావు. ఆ గీ ముచ్చట్లు మా సత్తన్న పట్టుకొచ్చింది అన్ని చూడుర్రి, ఆ గిది మార్కెట్ ముచ్చట్లు. మరి ఏదైనా కానీ సారు శ్రీనివాసరావు సారు మంత్రి అభివృద్ధి చేయాలని చేస్తాను, వారికి సహకరిద్దాం. మరి ఇంకా అభివృద్ధి పనులు అయితే మరి వచ్చిన ఫండ్స్ పోతే ఉల్లా. దయచేసి మరి ఆఫీసర్స్ కానీ మరి మార్కెట్లలో కానీ అందరూ ఆలోచన చేసి మరి మంచి అభివృద్ధికి సహకరించాలి. ఉల్లా శరణార్థులలో ఈ వీడియో పూర్తిగా చూడుల్లో. ఆ మళ్ళీ చెప్తాను ఉల్లో శరణార్థులు గుసగాకుర్రి ఉన్న ముచ్చట్లు చెప్తున్నావు ఆ శరణార్థులు.
సత్య న్యూస్ తెలుగు అని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఫ్రెండ్స్, మన బొక్కలవాగు కట్టపై ఉన్నటువంటి అక్కడ ఆ తడకలను సంబంధించినటువంటి వార్త ఇప్పుడు మనం చూపిస్తా ఉన్నాం. వినండి, పూర్తిగా వినండి ఈ వార్త. Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాల్కు సంబంధించినటువంటి ఈ బొక్కలవాగు కట్టపై వేసినటువంటి ఈ తడకలకు సంబంధించినటువంటి కూరగాయలకు సంబంధించినటువంటి వాళ్లకు మరి ఏదైతే ఉందో కేటాయించినటువంటి ఈ తాత్కాలిక షెడ్లను చూస్తూ ఉన్నాం. మరి ఏదైతే ఉందో ఇక్కడ చూస్తూ ఉన్నాం షెడ్లని దాదాపుగా ఒక నలభై నలభై ఐదు దాకా ఈ షెడ్లు అక్కడ దాకా వేశారు. లైట్లు కూడా అక్కడ ఫిట్ చేశారు. మరి ఇదండి మరి కూరగాయల మార్కెట్కు సంబంధించిన వాళ్ళు మరి హైకోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ చిన్న టిక్కీలో ఎలా మేము ఆ వ్యాపారం చేయాలి, మరి ఇట్లా వానకు ఎండకు ఇక్కడ కోతల బెడద, మరి చిన్న చిన్న టిక్కీలలో చేయలేమని చెప్పి వారు హైకోర్టుని ఆశ్రయించారు. మరి ఇదండి ఇక్కడ చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్లకు మేము ఎలా వ్యాపారం చేయాలి, కాకుండా మట్టి పోసి కొద్దిగా ఎత్తు లేపి అక్కడ ఉన్నటువంటి ఆ ఆరేకులు తీసుకొచ్చి వేయిస్తేనే వస్తామని చెప్పి వాళ్ళు మరి వాళ్ళైతే హైకోర్టులో వేశారు పిటిషన్. దానిలోనే వారికి ఆరు
వారాల పాటు మరి ఆరు వారాల పాటు వారికి గడువిచ్చారు. మరి ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కూడా లేదు. మరి అన్ని సౌకర్యాలు కల్పించి మాకు ఏదైతే ఉందో ఈ యొక్క నూతన నిర్మాణం అయితే రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కాబట్టి మరి మా యందు మరి ఈ యొక్క వ్యాపారం కొనసాగాలంటే మాకు ఇక్కడ కొద్దిగా పకడ్బందీగా మంచి షెడ్లను నిర్మించి వేస్తే వస్తామని చెప్పి వాళ్ళు కోర్టులో పిటిషన్ వేయడంతో వారికి స్టే వచ్చింది. మనం చూసినాం నిన్న. మరి ఇది అంది చూస్తున్నాం మనం స్వయంగా ఇక్కడ తడకలు వేసినటువంటి ఈ యొక్క ప్రదేశం బొక్కలవాగు సమీపంలో ఉన్నటువంటి కట్టపై ఉన్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం ఇది. సో మొత్తానికైతే మరి ఆరు వారాల పాటు గడువు అయితే వచ్చేసింది. మరి మున్సిపల్ వారు మరి ఏం చేస్తారో చూడాలి. మరి మొత్తానికైతే మంథని యొక్క మార్కెట్కు సంబంధించి మరి ఏదైతే ఉందో మనకు రాష్ట్ర IT శాఖ మినిస్టర్ చక్కగా మంథని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచనతో నాలుగు కోట్లతో అయితే మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తారీఖు నాడు శంకుస్థాపన అయితే చేశారు. మరి తీరా మరి మున్సిపల్ వారు యొక్క డిస్మెంటల్ కూడా డిస్మెంటల్కు సంబంధించి కూడా వాళ్ళు కాంట్రాక్ట్ అయితే మాట్లాడుకున్నారు. కూల్చివేత సమయంలో వారు రెండు రోజులు గడువు అడిగారు. మరి దానికోసం ఇచ్చారు. వెంటనే మరి సంబంధించిన కూరగాయల మార్కెట్కు సంబంధించినటువంటి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించిన తర్వాత మరి యొక్క ఆరు వారాల పాటు వారికి నిర్మాణం పకడ్బందీగా చేసే విధంగా అన్ని సౌకర్యాలు కల్పించాలన్నటువంటి ఆలోచనతో అయితే హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందని చెప్పి సమాచారం. మరి ఇదండి ఏదైతుందో మొత్తానికైతే మరి మార్కెట్ ఎప్పుడు నిర్మాణం అవుతుందో అని చెప్పి ప్రజలంతా కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మున్సిపల్ వారు మరి కోర్టుకు సంబంధించినటువంటి వాళ్ళు షరతులు పెట్టినటువంటి విధంగా మరి చేస్తారా? మరి ఇంకైతే ఇప్పటివరకు అయితే నిన్న స్టే వచ్చింది, ఇంతవరకు అయితే ఇంకా కార్యక్రమం లేదు. మరిన్ని లేటెస్ట్ వార్తలతో ఏం జరుగుతుందో మరి ఈ యొక్క నూతన నిర్మాణం ఎప్పుడు ప్రారంభమవుతుందో అని నెక్స్ట్ మా యొక్క ఎప్పుడప్పుడు మా యొక్క ఛానల్ సత్య న్యూస్ తెలుగు అని చెప్పి మా ఛానల్ ఫాలో కండి. ఇదండి మొత్తంగా అయితే మంథని సంబంధించినటువంటి ఈ యొక్క మున్సిపల్ సంబంధించినటువంటి ఈ యొక్క వ్యాపారులకు సంబంధించినటువంటి తడకల దగ్గర నుంచి డైరెక్ట్ లైవ్ ఇస్తున్న సందర్భం. మరి లేటెస్ట్ వార్తలతో మళ్ళీ సత్య న్యూస్ తెలుగు.